Preview, preview, preview.
Welcome back to V news. ఆడుదాం ఆంధ్రలో అపశృతి. అల్లూరి జిల్లా చింతపల్లిలో ఆడుదాం ఆంధ్ర క్రీడా మైదానంలో సరైన మైదానం లేక గోతుల మైదానంలో ఆడుతూ యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ సంఘటన చింతపల్లి మండలంలో చోటు చేసుకుంది. ఆడుదాం ఆంధ్ర సందర్భంగా క్రికెట్ ఆటలో పాల్గొన్న లోతుగెడ్డ పంచాయతీ బదబయలు గ్రామానికి చెందిన గొల్లారు పూర్ణారావు 20 సంవత్సరాలు అనే యువకుడికి క్రికెట్ ఆడుతూ క్యాచ్ డ్రైవ్ చేసే సందర్భంలో గోతిలో పడి నడుముకి తీవ్ర గాయాలు పాలైన పరిస్థితి. వెంటనే దగ్గరలో ఉన్న లోతుగెడ్డ పిఎస్సికి తీసుకుని వెళ్లడంతో ప్రథమ చికిత్స చేసి చింతపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానిక గిరిజనులు. ఏజెన్సీ ప్రాంతంలో సరైన ఆటల మైదానం లేకపోవడంతో తూతూ మంత్రంగా అప్పటికప్పుడు ఆటల మైదానం ఏర్పాటు చేసి ఆడిస్తున్నారని యువకులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన మైదానాలు కూడా లేకుండానే ఆడుదాం ఆంధ్ర క్రీడలు ఏమిటి అని అయోమయంలో పడుతున్న గిరిజన ప్రజలు.
నా పేరు జి పూర్ణ. నేను అదే ఆడుదాం ఆంధ్రలో పాల్గొన్నాను. అందులో కేచ్ వస్తే డ్రైవ్ చేసి పట్టుకుంటే గొయ్యిలో పడిపోయాను. పడిపోవడం వల్ల నడుము గుద్దేసుకున్నాను కింద. సరైన గ్రౌండ్ అంటూ లేదండి. అది కొంచెం మంచిదే, కాకపోతే కింద వైపు పెద్ద గొయ్యి ఉంది. ఆ గొయ్యిలో పడిపోయాను.
గ్రౌండ్ బయట బౌండరీలో ఆ గొయ్యిని పూడ్చకుండా అందరూ ఆడించారు మీరు.
గొయ్యి ఉంది. చేస్తంటే.
నిరంతర వార్తా సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.